ఇది చూసిన తర్వాత గోల్డ్ ఫేషియల్స్ కానీ నార్మల్ ఫేషియల్స్ కానీ బ్యూటీ పార్లర్స్కి ఎన్ని వేలు తగలేసామా అనిపిస్తుందండి. 100% నిజం చెప్తున్నా. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా జస్ట్ మన ఇంట్లో ఈ పారిజాతం పువ్వులు ఉంటే చాలు, గోల్డ్ ఫేషియల్ లుక్ అనేది మనం ఇంట్లోనే తీసుకొచ్చుకోవచ్చు. బ్రైడల్ గ్లో అనేది ఇన్స్టెంట్గా వస్తుంది, మన ఫేస్ పైన పర్మనెంట్గా ఉంటుంది. ఇన్నాళ్ళు ఈ రెమెడీని ఎలా మిస్ అయ్యామబ్బా అని ఖచ్చితంగా మీకు అనిపిస్తుంది, నాది గ్యారంటీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్ చూసి పక్కా షాక్ అవుతారనమాట, అంత బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ పవర్ఫుల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట.
ఈ రెమెడీ కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది పారిజాతం పువ్వులు అనమాట. ఇవి చాలామందికి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. వీటికైతే ఒక చిన్న చిట్టి కథ కూడా ఉందన్నమాట, అది చాలామందికి తెలిసే ఉంటుంది. సీతాదేవికి ఎక్కువగా ఇష్టమైన పువ్వులు అవి. చెట్టు నుంచి కింద రాలిపడినప్పుడే తీసుకొని దేవుడి పటాలకు పెట్టుకోవాలి, చెట్టు నుంచి అయితే కొయ్యొద్దని చెప్పేసి చాలామంది కింద పడిన పువ్వుల్ని తీసుకొని వాడుతూ ఉంటారు. ఈరోజు ఈ రెమెడీ కోసం ఇక్కడ నేను తీసుకునేది ఈ పారిజాతం పువ్వులే అనమాట. వీటితో మనకి ఇన్స్టెంట్ ఫేస్ గ్లో అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అలానే ఒక బ్రైడల్ లుక్ అనేది వస్తుంది అనమాట. ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా, కెమికల్స్ లాంటివి లేకుండా న్యాచురల్గానే మన స్కిన్ టోన్ అనేది ఒక బ్రైడల్ లుక్ అనేది తీసుకొచ్చుకోవచ్చు. అలానే మన స్కిన్ పైన కానీ మన ఫేస్ పైన కానీ చాలా రకాలుగా వచ్చే ప్రాబ్లమ్స్కి వీటితోటి గుడ్ బై చెప్పవచ్చు. వీటితో తయారు చేసిన క్రీమ్ వల్ల మన ఫేస్ పైన ఉండే acne, pimples, dark spots, pigmentation లాంటివి ఉంటాయి కదండి, అదంతా కూడా ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ 7 డేస్ ఛాలెంజ్ ఇది నాది. ఆయుర్వేదంలోనే మనకున్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన మెడిసిన్ లాంటిది అనమాట. ఇది చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేనైతే ఫేస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా, మీరు కూడా ట్రై చేసి చూడండి. మన స్కిన్ టోన్ చాలా బాగుంటుంది, అలానే కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా వర్క్ అవుతుంది. మనది ఎంత డార్క్ స్కిన్ అయినా సరే కలర్ ఇంప్రూవ్మెంట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. ఫస్ట్ ఇలా ఫ్రెష్గా ఉన్న పారిజాతం పువ్వుల్ని కొన్నిటిని తీసుకొని శుభ్రంగా వాటర్లో పెట్టి కడిగేసుకోవాలి. ఇది పూర్తిగా తడారిపోయిన తర్వాత మనం ఈ ఫ్లవర్స్ అనేవి తీసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ ఉన్న మనకి క్రీమ్ అనేది సరిగ్గా ప్రిపేర్ అవ్వదన్నమాట. నేనైతే ముందుగానే పొడి క్లాత్ పైన పెట్టి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నా అండి. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా వదిలేసామంటే చక్కగా వాటర్ అంతా కూడా పోతాయి అనమాట. అప్పుడు మనం ఈ ఫ్లవర్స్ అనేవి తీసుకోవాలి. ఎందుకంటే ఇవి మనకి రోడ్ సైడ్ ఉంటాయి, ఒకవేళ ఇంట్లో ఉన్న బయట వైపు ఉంటే అవి కింద పడినవి తీసుకుంటాం కాబట్టి వీటిపైన డస్ట్ మట్టి అదంతా పడి ఉంటుంది అనమాట. మనం కడిగి తీసుకోలేదనుకోండి అదంతా మనకి స్కిన్కి అబ్జర్వ్ అవుతుంది. అందుకని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. సో తీసుకున్న ఈ ఫ్లవర్స్ని ఇప్పుడు నేనేంటి అంటే ఒక చిన్న కిచెన్ రోల్ ఉంది కదండి, దీంట్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకుంటున్నా.
ఈ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇవైతే చాలా మందికి దగ్గరలోనే ఉంటాయి అనమాట. ఒకవేళ దొరకట్లేదు అనుకుంటే టెంపుల్స్లో చూడండి, గుడిలో మనకి ఎక్కువగా ఈ పారిజాతం చెట్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి అనమాట. పువ్వులు అక్కడే ఎక్కువగా ఉంటాయి. అయితే ఇవి ఒకవేళ దొరకట్లేదు మీకు అనుకుంటే మనకి ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఏంటి అంటే డ్రై ఫ్లవర్స్ అనమాట. అంటే ఎండబెట్టిన పువ్వులు ఉంటాయి కదా, లేదు అంటే పౌడర్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే ఇక్కడ వీడియో మీద కూడా మీకు ప్లే అవుతూ ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి మీరు ఈజీగా ఫ్లిప్కార్ట్, అమెజాన్ నుంచి ఈ ఫ్లవర్స్ అనేవి తీసుకోవచ్చు. మనకి దొరకట్లేదు అన్నది ఏది ఏ ఐటమ్ కూడా ఇప్పుడు లేదండి. అన్నీ కూడా మనకి ఆన్లైన్లో ఉంటున్నాయి. మనకి దగ్గరలో ఉన్న స్టోర్స్లో లేకపోయినా మంచిగా మనం ఆన్లైన్లో నుంచి అయితే తెప్పించుకోవచ్చు. కాస్ట్ పెద్దగా ఏమి ఉండదు అనమాట. ఓకేనా? చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకున్నాం కదా. ఇక ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని దీని నుంచి వచ్చిన జ్యూస్ అనేది సపరేట్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక క్లాత్ పైన పెట్టి జ్యూస్ అనేది ఎలా సపరేట్ చేస్తున్నానో ఇలా నీట్గా జ్యూస్ అనేది సపరేట్ చేసేయండి. మనకి వాటర్ ఉన్నాయనుకోండి, వాటర్ మిక్స్ అయితే క్రీమ్ అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే వాటర్ తోటి మనకి ఇది మిక్స్ అవ్వకూడదు అనమాట. ఓన్లీ ఈ ఫ్లవర్స్ నుంచి వచ్చిన జ్యూస్ అనేది మనకు కావాలి, అప్పుడే మనకి రిజల్ట్ చాలా బాగుంటుంది. ఇదైతే గుర్తుంచుకోండి. ఇది మనకి ఒక మంచి సీరం లాగా తయారైపోయింది కదా. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనం ఇలానే డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకున్న సూపర్ రిజల్ట్ ఉంటుందండి. బట్ ఇక్కడ నేనేంటి అంటే కొంచెం అలోవెరా జెల్ని యాడ్ చేసుకొని క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నా. మనం నైట్ పడుకునే ముందు ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. నైట్ క్రీమ్ లాగా దీన్ని ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకొని మన ఫ్రిడ్జ్లో పెట్టి 6 మంత్స్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా కొద్దిగా అలోవెరా జెల్ని యాడ్ చేసుకోండి. అలోవెరా జెల్ మీకు సెట్ అవ్వట్లేదు అంటే విటమిన్ ఈ క్యాప్సల్ని, ఆల్మండ్ ఆయిల్ని, హనీని, ఇలా మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్, మీ స్కిన్ టోన్కి సూటబుల్ అయ్యే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, వాటిని హ్యాపీగా యాడ్ చేసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఇక్కడ కొంచెం హనీ అనేది యాడ్ చేసుకుంటున్నా అండి. ఇది కూడా మన స్కిన్కి చాలా మంచిది అనమాట. ఇవి రెండు కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలి. క్రీమీ టెక్చర్ వచ్చేసింది చూడండి, చాలా బాగుంది కదా. ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ, డ్రై స్కిన్ వాళ్ళు కానీ, కాంబో స్కిన్ వాళ్ళు కానీ ఎవరైనా హ్యాపీగా యూజ్ చేయొచ్చు.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. 100% నాది గ్యారంటీ. సూపర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. పార్లర్స్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి మనం ఇన్స్టెంట్గా తెచ్చుకునే గ్లో అనేది ఇప్పుడు మన ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకున్న తర్వాత చూడండి ఫేస్ ఎంత బాగుంటుందో అసలు. నిజంగా ఇన్స్టెంట్ గ్లో ఉంటుంది. స్కిన్ టోన్ మొత్తం కూడా ఈవెన్గా చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. సో చూసారు కదా, ఇక్కడ నేనైతే అప్లై చేసుకుని కూడా చూపిస్తాను మీకు బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంది అనేది మీకు రిజల్ట్ అర్థం కావడం కోసం అప్లై చేసుకొని చూపిస్తున్నా. ఇక్కడ నేనైతే ఫస్ట్ హ్యాండ్ పైన అప్లై చేసుకుంటున్నా అండి. తర్వాత నేను ఫేస్ కూడా అప్లై చేసుకొని చూపిస్తాను. హ్యాండ్ పైన మనకు కొంచెం క్లియర్గా డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే మన హ్యాండ్స్ అనేవి కొంచెం డార్క్గా ఉంటాయి కాబట్టి దానిపైన అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఫేస్ కొంచెం ఫెయిర్గా ఉంటుంది కాబట్టి మనకి రిజల్ట్ ఎలా ఉంది అనేది ఇన్స్టెంట్గా అర్థం కాదు. అందుకని హ్యాండ్ పైన అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నా, చూసేయండి.
చూడండి, నేను ఇలా అప్లై చేస్తూ ఉంటేనే ఇన్స్టెంట్ బ్రైడల్ గ్లో అనేది ఎంత బాగా అర్థమవుతుందో కదా హ్యాండ్ పైన. ఇది ఫేస్కి అప్లై చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తా. ఇది అప్లై చేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes వరకు అలా వదిలేసేయండి. తర్వాత నార్మల్ వాటర్ పెట్టి మంచిగా వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసుకునేటప్పుడు ఎటువంటి సోప్స్ కానీ ఫేస్ వాష్ లాంటివి కానీ యూస్ చేయొద్దండి. అట్లీస్ట్ 1 అవర్ అయినా మనం సోప్స్ అనేవి అస్సలు యూస్ చేయొద్దండి. అప్పుడే మనకి క్రీమ్ రిజల్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా ఇన్స్టెంట్గా రిమూవ్ అవుతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా స్కిన్కి ఈ క్రీమ్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేలాగా ఒక 2-3 మినిట్స్ వరకు మంచిగా మసాజ్ చేసుకోండి. తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఇది ఇలా క్రీమ్ లాగానే కాకుండా ఫేస్ ప్యాక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. అది ఎలా అంటే మనకి ఫ్లవర్స్ ఉంటాయి కదండి, వీటిని మంచిగా డ్రై చేసుకొని వాటిని పౌడర్ లాగా చేసుకొని మంచిగా ప్యాక్ లాగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే పేస్ట్ లాగా రెడీ చేసుకున్నాం కదా ఇందాక, అలా పేస్ట్ లాగా రెడీ చేసుకొని కొంచెం రా మిల్క్ కానీ లేదు అంటే హనీ కానీ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకొని ప్యాక్ లాగా ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా వీక్లీ 2-3 టైమ్స్ మనం ప్యాక్ లాగా వేసుకుంటే సూపర్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మన ఫేస్ అనేది ఎటువంటి కెమికల్స్ సైడ్ ఎఫెక్ట్స్ లేని బ్రైడల్ గ్లో లుక్ తెచ్చుకోవచ్చు. మనం ఫేషియల్స్ లాంటివి చేయించుకున్నప్పుడు గోల్డ్ ఫేషియల్స్ వేయించుకుంటూ ఉంటాం కదా, అవి చాలా కాస్ట్లీగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ అవి నెక్స్ట్ డేకే గ్లో అంతా తగ్గిపోతూ ఉంటుంది. కానీ వీటితో తయారు చేసుకునే క్రీమ్ వల్ల వచ్చే గ్లో అలా కాదండి. మనకి మినిమం 1 వీక్ అయినా గ్లో అస్సలు తగ్గదు, చాలా బాగుంటుంది. ఇది యూజ్ చేసిన తర్వాత మీకే అనిపిస్తుంది అనమాట, వేలకు వేలు అవన్నీ పెట్టి వేయించుకోవడం వేస్ట్ అని చెప్పేసి మీకే పక్కా అనిపిస్తుంది. జస్ట్ 7 డేస్ ఈ క్రీమ్ ఇలా యూజ్ చేసి చూడండి, మీ స్కిన్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈజీగా క్లియర్ అవుతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా acne, pimples, dark spots, pigmentation, dark circles ఇలాంటి వాటన్నిటిని కూడా ఈజీగా క్లియర్ చేయగలుగుతుంది అనమాట ఈ యొక్క క్రీమ్ అనేది. ఇక్కడ నేను ఫేస్కి అప్లై చేసుకొని డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసుకొని చూపిస్తానండి. లైవ్లోనే మీకు రిజల్ట్ అనేది షేర్ చేస్తున్నాను అనమాట. చాలామంది నేనేదో మేకప్ వేసుకొని మీ అందరికీ చూపిస్తున్నా అనుకుంటున్నారండి. వాటర్ పెట్టి క్లీన్ చేసుకొని చూపిస్తున్నా. ఇన్స్టెంట్గా నా ఫేస్ పైన వచ్చిన గ్లో అనేది ఇక్కడ మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నా అండి. ఫేస్ అయితే ఎంత బాగా నీట్గా క్లీన్ అండ్ క్లియర్ అయిపోయిందో, అసలు ఎంత ఫ్రెష్గా ఉందో, పట్టుకొని చూస్తే స్మూత్గా అయిపోయింది అనమాట. స్కిన్ అయితే చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, ఇవాళ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలనే కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అలానే వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా మోటివేట్ అనమాట. అలానే వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి మరి ఒక మంచి రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ ఝాన్సీ, సీటీ నెక్స్ట్ కూడా. Thank you for watching. Have nice day. Take care. Bye.